హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసర్లతో దోశ ఎలా చేయాలో చూపెడతాను అండి. పెసర్ల దోశని కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పెసర్లు టూ కప్స్, ఒక కప్పు మినపగుండ్లు, ఒక కప్పు రేషన్ బియ్యం అండి. చూడండి, పక్క కొలతలు అయితే చూపెడుతున్నాను, ఓకేనా? రెండు కప్పులు పొట్టు పెసర్లు, ఒక కప్పు రేషన్ బియ్యము, ఏ కప్పు అయినా తీసుకోండి, ఒక కప్పు మినపగుండ్లు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, రుచి అయితే అదిరిపోతుంది. ఇంకా వీటిని ఇలా మొత్తం మిక్స్ చేసుకొని నీళ్ళు పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు ఇక్కడ నేను చూపెట్టిన విధంగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక ఇందులోకి నీళ్ళు పోసుకొని ఎనిమిది నుండి తొమ్మిది గంటల పాటు వీటిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనకు మినుములు, మనం నానబెట్టుకున్న పెసర్లు, బియ్యము, మినుములు మంచిగా నానినాయండి. ఇప్పుడు ఇవి ఇలా నానినాక మళ్ళీ వీటిని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక మిక్సీ జార్ తీసుకొని పెసర్లు, బియ్యము, మినపగుండ్లు ఇవన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకొని రెండు పచ్చిమిరపకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇందులోనే వేసుకోవాలండి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు, వన్ ఇంచు అల్లము ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం ముక్కలు కూడా. రుచికి సరిపడు ఉప్పు, చిటికెడంత పసుపు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇంకా మూత పెట్టుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇలా కొంచెం మధ్యలో ఒకసారి మిక్సీ ఆఫ్ చేసి ఒక టీ గ్లాసు నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది. బాగా మెత్తగా ఉండాలండి. ఇలా పిండి మొత్తం మిక్సీకి వేసి పట్టుకున్నాక ఈ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీన్ని ఒకసారి ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దీన్ని సోక్ చేయడం అవసరం లేదండి, నానబెట్టాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మనము మిక్సీ పట్టిన వెంబటే ఇంకా దోశలు వేసుకుంటే చాలా బాగుంటాయి.
ఇప్పుడు ప్యాన్ వేడయ్యాక ఒక చుక్క నూనె వేసుకొని ఇలా ప్యాన్ మొత్తం నూనెను అప్లై చేసుకోవాలి. చాలామందికి తెలుసో తెలియదో, ఆనియన్ తోటి ఇలా మనము ప్యాన్ మొత్తం ఆయిల్ అప్లై చేసుకుంటే ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది అన్నట్టు నీట్గా అవుతుంది. ఇప్పుడు ఒక గంటెడు పిండి తీసుకొని ప్యాన్ మధ్యలో వేసుకోవాలి. మధ్యలో వేసుకొని ఇక్కడ నేను చూపెడుతున్న విధంగా ఇలా రౌండ్గా తిప్పుకోవాలండి. ఇలా గంటెతోటే వేయాల్సిన అవసరం అయితే లేదు. మనకు కటోర కానీ అది ఇది ఉంటాయి కదా చిన్న గ్లాసులో, అలా వేసుకోవచ్చు. కానీ నేను గంటెతోటి చేయి కాలకుండా సేఫ్టీ కోసం అయితే ఇలా గంటెనైతే గరిటెనైతే యూజ్ చేశాను. ఓకేనా, మీరు కూడా అలానే చేయండి. ఇలా రౌండ్గా పల్చగా వేసుకున్నాక పైనుండి కొంచెం ఆయిల్ అప్లై చేసి దీన్ని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకున్నాక చూడండి, ఇలా పండు పండుగ మంచి కలర్ అయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని దోశను తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని మిగిలిన దోశలు కూడా సేమ్ అదే విధంగా చేసుకుంటే ఎంతో రుచికరమైన పెసర దోశలు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కృతజ్ఞతలు.